యేసుక్రీస్తు వంశావళి. యేసు ప్రభు వంశము, అందులో ఉన్న ప్రముఖుల పేర్లను పేర్కొనటం జరిగింది. మరణశయ్యపై ఉన్న పితామహుడు యాకోబు తన కుమారులను చెంతకు పిలిచి దీవెనతో పాటు ఇచ్చిన ప్రవచనాన్ని ఈనాటి మొదటి పఠనంలో చూస్తాం. యూదా, నీ సహచరులు నిన్ను స్తుతించునుగాక. దీనికి నిలువెత్తు నిరూపణే ఈ వంశావళి. ఈ 42 యూదా పేర్లను వింటున్నప్పుడు ఇది నిజంగా సువార్తేనా అని అనుమానం కలుగుతుంది. కొన్నిసార్లు ఇది అంత అవసరమా అనిపిస్తుంది. అయినా ఇది గొప్ప శుభవార్తే. ఇది దేవుని విశ్వసనీయత తెలిపే శుభవార్త. ఏదెను మన ముఖద్వారము వద్దే దేవుడు రానున్న రక్షకుని గూర్చి వాగ్దానమిచ్చాడు. ఇది జాతులకు దీవెనగా, పర్వతాల కోరికగా, కన్యక కుమారునిగా, భవిష్యత్ తండ్రిగా, సమాధాన రాజుగా, దేవుని సేవకునిగా, యాజక రాజుగా, దేవుని జ్ఞానముగా వర్ణింపబడ్డాడు. సాతాను దైవ ప్రణాళిక నెరవేర్చబడకుండా అనేక జిత్తుల మారి చిట్కాలను ప్రదర్శించింది. కొంతమంది పితరులు గొప్ప వ్యక్తులు, కొంతమంది పాపము చేశారు. నలుగురు స్త్రీలు తమ పురుషులను మోసం చేశారు. తామారు, రాహాబు, రూతు, ఉజ్జియా భార్య వీరు ఉదాహరణలు. దీనర్థం క్రీస్తు పాపులను పిలుచుటకు వచ్చాడని, మనిషి పాపమునకు తన జీవాన్నిచ్చి కాపాడుటానికి తమ ఇద్దరు దొంగల మధ్య నిలువ వేయబడ్డాడని, మగ్దలా మరియమ్మ క్రీస్తు సిలువ క్రింద ఉందని చెప్పడానికే. ఇది రక్షకుని ప్రేమ.